ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ అబద్ధాలు చెప్పి మోసం చేసి బావగారికి వల్లి అక్కకి పెళ్లి జరిగేలా చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది నర్మద. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే అయితే ఇప్పుడు ఏం చేస్తాం అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తాం, మనం ఎక్కడైతే ఆపేసామో మళ్ళీ అక్కడి నుండే మొదలు పెడదాం, నెతుకుదాం, వాళ్ళ అమ్మ నాన్న ఇంటి అడ్రస్ మనకు దొరక్కపోదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళ ఇంటి అడ్రస్ తెలియగానే రామరాజుని తీసుకొని ఆ ఇంటికి వెళ్తారు. ఇక రామరాజు అయితే ఇద్దరు కోడలతో కలిసి భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక భాగ్యం వాళ్ళ ఆయనతో కలిసి ఈరోజు మనం తొందరగా వెళ్ళాలి అని చెప్పి వెళ్తూ ఉండగా ఎదురుగా రామరాజు కనబడతాడు. అది చూసి భాగ్యం అలాగే వాళ్ళ ఆయన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజు పక్కన వాళ్ళిద్దరు కోడళ్ళు ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వెంటనే రామరాజు వల్లి వాళ్ళ నాన్న మెడ పట్టుకొని బెదిరిస్తూ ఉంటాడు. అది చూసి భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఇంటి దగ్గర వల్లి అయితే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఉయ్యాల్లో కూర్చొని అనుభవించు రాజా అంటూ పాటలు పాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో వాళ్ళ నాన్న వచ్చి తన కాళ్ళ దగ్గర అయితే పడతాడు. అది చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రామరాజు అయితే వాళ్ళ అమ్మ నాన్నల్ని తీసుకుని వచ్చి వల్లి దగ్గర నిలబెట్టి నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది చూసి వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి వీళ్ళు పెద్ద బిజినెస్ మ్యాన్లు కదా ఇలా ఉన్నారేంటి అని చెప్పి వాళ్ళైతే షాక్లో ఉండిపోతారు. ఇక వల్లి అయితే అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇక్కడితో అయిపోయింది, మామయ్య గారు నన్ను ఇప్పుడు చంపేస్తారని చెప్పి వల్లి భయపడుతూ ఉంటుంది. ఇక అది చూసి ప్రేమ నర్మద అయితే చాలా ధైర్యంగా అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఇక రామరాజు అయితే వల్లి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి వల్లి భాగ్యలక్ష్మి ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.